CHITTOOR UPDATE NEWS కి స్వాగతం. చిత్తూరు జిల్లా ప్రజా రవాణా అధికారిగా బుధవారం చిత్తూరు ఆర్టీసీ బస్టాండ్లో తమ కార్యాలయం నందు బాధ్యతలు చేపట్టిన రాము. అన్నమయ్య జిల్లాలో పనిచేస్తూ బదిలీపై చిత్తూరు జిల్లా ప్రజా రవాణా అధికారిగా బాధ్యతలు చేపట్టారు. ఇదివరకు చిత్తూరు జిల్లాలో పలమనేరు డిపో మేనేజర్గా, డిప్యూటీ ట్రాఫిక్ చీఫ్ మేనేజర్గా పనిచేశారు. ప్రజలకు సురక్షితమైన సేవలు అందించడమే తన లక్ష్యంగా పనిచేయడమే తన లక్ష్యం అని, ఆర్టీసీ బస్ స్టేషన్లను అభివృద్ధికి కృషి చేస్తాను అని చిత్తూరు జిల్లా ప్రజా రవాణా శాఖ అధికారి రాము.
Sir, okay sir. Okay sir. Okay sir. Sir, okay sir. Sir చూడండి సార్, సార్ సార్ చూడండి సార్ ఇట్లా. Sir, okay sir.
ఈరోజు చిత్తూరు జిల్లా ప్రజా రవాణాధికారిగా ఈరోజు బాధ్యతలు చేపట్టడం జరిగింది. ఈ జిల్లా నాకు సుపరిచితమైన జిల్లా. ఇంతకుముందు నేను పలమనేరు డిపో మేనేజర్గా, ఇక్కడ డిప్యూటీ చీఫ్ ట్రాఫిక్ మేనేజర్గా పనిచేయడం జరిగింది. ఇప్పుడు ప్రజలకు మళ్ళీ చిత్తూరు ప్రజలకు సేవ చేసుకునే భాగ్యం కలిగినందుకు చాలా ఆనందంగా ఉంది. ప్రజలకు మంచి సౌకర్యవంతమైన సుఖమైన యొక్క ప్రయాణము కలగజేయడానికి అన్ని ప్రయత్నాలు మేము చేస్తాము. అలాగే బస్టాండ్ల అభివృద్ధికి కూడా మేము కృషి చేస్తాము. అలాగే సర్వీసులు కూడా ఇంతకుముందు చెప్పారు, తిరువణ్ణామలైకి చిత్తూరుకు సరైన సదుపాయం లేదని చెప్పేసి వచ్చే పౌర్ణమికి కంపల్సరీగా చిత్తూరు ప్రజలకు తిరువణ్ణామలై బస్సులను మేము సమకూరుస్తాము. Thank you.